Welcome welcome to thirty seven news. చదువుతున్నది శ్యామ్ కుమార్. నిరంతరం వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ thirty seven news.
Nellore press క్లబ్లో భారత చైతన్య యువజన పార్టీ జిల్లా యువనాయకుడు లీలా కృష్ణ యాదవ్ సంచలన ప్రకటనలు. ఎనభై సంవత్సరాల తర్వాత కుల ఆధిపత్యం. స్వాతంత్ర్యం వచ్చి ఎనభై ఏళ్లు పూర్తయినా రెండు కులాలే రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నాయి. బీసీలు, బ్రాహ్మణులు, ఎస్సీలు.
లీలా గారు ఒకరు ఇటు చూడండి.
ఇక్కడ చూడు ఇలా.
అట్నే పట్టుకో బా, అట్నే పట్టుకొచ్చి అట్నే పట్టుకో.
ముజ్జు దా.
ఇటు చూడాలి లీలా గారు, ఇటు చూడండి.
ఆ బుక్క వెనక్కి గోపాల్.
అందరం తీసుకుంటాం. వర్ధిల్లాలి బోడే రామచంద్ర యాదవ్ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి భారత చైతన్య యువజన పార్టీ.
వర్ధిల్లాలి. జై జై హో బోడే రామచంద్ర యాదవ్ గారు.
ఓకే అండి.
భాష స్ట్రైట్ అటు రాదు, రీల్ రాదు.
Thank you.
భాష
నియామకం తీసుకోయా అయ్యా నేతన్న.
ఆగా నాన్న, ఇది తీసుకో. మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు భారత చైతన్య యువజన పార్టీకి సంబంధించి, అదేవిధంగా వ్యక్తిగతంగా నా ప్రయాణం గురించి మీడియా మిత్రులందరికీ తెలియజేసుకోవడం కోసం ఈ యొక్క ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. నేను గత ఇరవై సంవత్సరాలుగా బీసీ విద్యార్థి ఉద్యమాల నుంచి, అంటే నేను ఇంటర్మీడియట్ చదివేటప్పటి నుంచి బీసీలకు సంబంధించి ఉద్యమాల్లో కొనసాగుతా ఉన్నాం విద్యార్థి దశ నుంచి. అప్పట్లో ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు మా అధ్యక్షుల వారు ఆర్ కృష్ణయ్య గారి నేతృత్వంలో దాదాపులు ఒక పన్నెండు సంవత్సరాలు విద్యార్థి విద్యార్థిగా ఉండి అనేక సభలు, కార్యక్రమాలు చేశాం. దాంట్లో భాగంగా ఎన్నో విజయాలు సాధించాం ఆర్ కృష్ణయ్య గారితో కలిసి. ముఖ్యంగా ఫీజు రియంబర్స్మెంట్ కానివ్వండి, ఈరోజు రాష్ట్రంలో ఉండేటువంటి మూడు వందల యాభై బీసీ కాలేజీ హాస్టళ్లు సాధించడంలో నేను ఒక ప్రత్యేక పాత్ర ఉందని చాలా గర్వపడతాను. అనంతరం పరిణామాలు మారాయి. ఉమ్మడి రాష్ట్రం రెండు రాష్ట్రాలుగా విడిపోయిన పరిస్థితుల్లో తరువాత అటు సీఎం సీమాంధ్రాని సీమని ఆంధ్రాని కలిపి సీమాంధ్ర బీసీ సంక్షేమ సంఘం అని చెప్పి ఉల్లిపాయల శంకరయ్య గారు అధ్యక్షతన బీసీ సంఘాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో కూడా నేను రాష్ట్రంలో యూత్ అధ్యక్షుడిగా ఉంటూ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు పర్యటించి కమిటీలు వేసి ఇప్పటి వరకు కొనసాగుతున్నాం. ఈ క్రమంలో అప్పుడు ఆర్ కృష్ణయ్య గారితో కొన్ని చర్చలు చేశాం. అన్న, ఇట్లా మనం ఒక రాజకీయ పార్టీ ఏర్పాటు చేసి ఒక బీసీలకు సంబంధించి బహుజన రాజ్యాధికారానికి సంబంధించి అటు మందకృష్ణ మాదిగ గారు, మీరు దాంట్లో పెద్దలందరూ ఉన్నారు, ఎస్ఎస్ యాదవ్ గారు, అప్పట్లో అంతా చర్చించాం. ఒక రాజకీయ పార్టీ ఆంధ్రప్రదేశ్లో వస్తే బాగుంటుంది అని మా యొక్క చిరకాల కోరిక. అప్పట్లోనే చాలా సభల్లో నేను ప్రసంగించి చెప్పేవాడిని, ఈ రాష్ట్రానికి ఒక బీసీ ముఖ్యమంత్రి రావాలి, ఒక పార్టీ ఉంటే బాగుంటుందని. సో మా అందరి ఆశ. ఇటువంటి తరుణంలో రెండు వేల ఇరవై మూడు మన బోడే రామచంద్ర యాదవ్ గారు ఆయన రాజకీయ పార్టీ ఏర్పాటు చేయక ముందు నుంచి కూడా మేము ఎవరైతే రాష్ట్రంలో బీసీ సంఘాలు అందరూ ఉన్నారో అందరూ కూడా అన్న అన్నగారిని రామచంద్ర యాదవ్ గారిని కలవడం, అదేవిధంగా రామచంద్ర యాదవ్ గారు కూడా దృఢ సంకల్పంతో ఒక రాజకీయ పార్టీ ఏర్పాటు చేయాలని ఆయన కూడా ఎప్పటి నుంచో ఉన్నారు. ఈ క్రమంలో బోడే రామచంద్ర యాదవ్ గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయ ముఖ చిత్రాన్ని మారుస్తూ మా అందరి ఆశ ఆకాంక్ష అయినటువంటి బహుజన రాజ్యాధికారానికి పునాది వేసి భారత చైతన్య యువజన పార్టీ బీసీవై పార్టీని ఏర్పాటు చేశారు. ఒక్క మాటలో చెప్పాలి అంటే ఈరోజు మాకు బోడే రామచంద్ర యాదవ్ గారు ఎలా కనిపిస్తున్నారంటే ఆ భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెప్పినటువంటి ఒక శ్లోకం, యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం పరిత్రాణాయ సాధూనాం వినాశాయ దుష్కృతం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే అనే దానికి నిర్వచనంగా ఈరోజు మేము మా బోడే రామచంద్ర యాదవ్ గారిని అంటున్నాం, తీసుకొని మేము అలా ఊహించుకుంటున్నాం. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముఖ్యంగా చూస్తే అటు దక్షిణ భారతదేశంలో కానివ్వండి, మొత్తం ఇండియా పరంగా చూస్తే నార్త్ ఇండియాలో కానివ్వండి, సౌత్ ఇండియాలో కానివ్వండి, నార్త్ ఇండియాలో బీసీ సామాజిక వర్గానికి సంబంధించి ఉద్యమాలు బాగా జరిగాయి. అప్పట్లో కాన్సీరామ్ కానివ్వండి, లాలూ ప్రసాద్ యాదవ్ గారు కానివ్వండి, ములాయం సింగ్ యాదవ్ గారు, అక్కడ రాజ్యాధికారం వచ్చింది. ఇటు సౌత్ ఇండియా చూస్తేనేమో కరుణానిధి గారు కానివ్వండి, కేరళ కానివ్వండి, కర్ణాటకలో బాగానే ఉంది. ఇప్పుడు బీసీలకు సంబంధించి అట్లు ఎస్సీ ఎస్టీ రాజ్యాధికారం, బహుజన రాజ్యాధికారానికి సంబంధించి దూరంగా ఉండే రాష్ట్రాలు ఏదన్నా ఉంటే రెండు తెలుగు రాష్ట్రాలు, అటు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్. దాంట్లో ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాజకీయ చరిత్ర చూస్తే రేపు ఆగస్టు పదిహేనవ తేదీకి స్వాతంత్రం వచ్చి ఎనభై సంవత్సరాలు వేడుకలు చేసుకుంటున్నారు. ఈ ఎనభై సంవత్సరాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరిగినటువంటి రాజకీయ పరిణామాలు మనకి అందరికీ తెలుసు. ఎవరు పరిపాలించారు ఇప్పటి వరకు? ఇప్పటి వరకు ఎందుకు మా బహుజనులకు అధికారం రాలేదు? ఒక ఎస్సీ కానీ, ఎస్టీ కానీ, బీసీ కానీ ఒక ముఖ్యమంత్రి అయ్యే పరిస్థితులు ఎందుకు లేవు? దీన్ని అంతా కూడా ఒక పద్ధ క్రమ పద్ధతిలోకి తీసుకొని వచ్చి మా యొక్క బోడె రామచంద్ర యాదవ్ గారు ఈరోజు రాష్ట్రంలో ఒక ప్రత్యామ్నాయ రాజకీయ పార్టీగా ఏర్పడి ఎప్పటి నుంచో చిరకాల కోరికైనటువంటి బహుజన రాజకీయ రాజ్యాధికారం, ముఖ్యంగా బీసీలకు రాజ్యాధికారం రావాలని ఈ యొక్క దృఢ సంకల్పంతో రామచంద్ర యాదవ్ గారు ఉన్నారు. కాబట్టి మొట్టమొదటిగా ఇరవై సంవత్సరాల నుంచి నేను ఉద్యమాల్లో ఉన్న ఏ రోజు ఎన్నో అవకాశాలు వచ్చినప్పటికీ అన్ని పార్టీల్లో మీకు అందరికీ తెలుసు, అన్ని పార్టీల్లో నాకు స్నేహితులు ఉన్నారు. నాతో పాటి ఉద్యమాలు చేసిన నాయకులు అందరూ, నా విద్యార్థి సంఘ నాయకులు అందరూ ఈ రోజు పెద్ద పెద్ద స్థాయిలో అటు జిల్లాలో కానివ్వండి, రాష్ట్ర స్థాయిలో ఉన్నారు. మాకు మాకు ఒకటే అప్పటి నుంచి కూడా మాకంటే ఒక నాయకుడు వచ్చేదాకా వెయిట్ చేస్తామని ఈ రోజు ఆ తరుణం రాష్ట్రానికి అటు నాకు వచ్చింది, రాష్ట్రానికే వచ్చింది. మా అందరికీ ఈ రోజు ఒక ధైర్యం, ఒక దిశ చూపించేటువంటి నాయకుడు బోడె రామచంద్ర యాదవ్ గారు వచ్చారు. కాబట్టి ఆయన పార్టీని మేమందరం బలోపేతం చేయడం కోసం నేను ఈ రోజు వ్యక్తిగతంగా నిన్న పార్టీలో జాయిన్ అవడం అయింది. నేను కూడా ఈ రోజు నుంచి భారత చైతన్య యువజన పార్టీలో రాష్ట్ర యూత్ కో కన్వీనర్ గా పనిచేస్తున్నాను. దీనికి ముఖ్యంగా బోడె రామచంద్ర యాదవ్ గారికి ఈ ఈ యొక్క పెద్ద బాధ్యత నా మీద పెట్టి నాకు అవకాశం ఇచ్చినందుకు బోడె రామచంద్ర యాదవ్ గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇక పార్టీ విషయానికి వస్తే జిల్లాలో ఉండేటువంటి కార్య కార్యవర్గ సభ్యులందరితో కలిసి గ్రామ గ్రామాన తిరిగి ప్రతి ఒక్క ఇంటికి భారత చైతన్య యువజన పార్టీ యొక్క మేనిఫెస్టోను, సిద్ధాంతాలను, మన బీసీలకు సంబంధించినటువంటి ఏ విధంగా మన అధికారంలోకి రావాలి అని చెప్పి పూర్తి స్థాయిలో కూడా మొత్తం పర్యటనలు కూడా అంత కార్యవర్గంతో అంత చర్చించి ఇక నుంచి పూర్తిగా నెల్లూరు జిల్లాలో భారత చైతన్య యువజన పార్టీ బీసీవై పార్టీని రూట్ లెవెల్లోకి తీసుకెళ్లేదానికి కూడా మేమందరం కూడా కృషి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరొకసారి బోడె రామచంద్ర యాదవ్ గారికి మీకు ప్రత్యేకంగా చెప్పాలి, రాష్ట్ర రాజకీయాలు చూస్తా ఉన్నాం మనం. ఈరోజు ఒక పక్కన తెలుగుదేశం పార్టీ బీసీల పార్టీ అని చెప్పుకుంటూ, బీసీలు మేము వెన్నుముకంటూ అని చెప్పుకుంటూ అధికారంలోకి వస్తున్నారు. ఓ పక్కన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బీసీలకి మేము పెద్దపీట వేస్తామని చెప్తున్నారు. కానీ ఏ రాజకీయ పార్టీ కూడా ఇప్పటి వరకు మాకు న్యాయం చేసినట్టు మాకు ఎక్కడ కనిపించట్లేదు, న్యాయం చేయటం లేదు.
ఇది క్లియర్ కట్ గా కనపడుతుంది. కాబట్టే మేము ఈరోజు ఒక ప్రత్యేకంగా రామచంద్ర యాదవ్ గారు ఒక దృఢ సంకల్పంతో వచ్చి ముందుకొచ్చి ఈ యొక్క రాజకీయ పార్టీని ఏర్పాటు చేశారు. ముఖ్యంగా ఈరోజు రాష్ట్రంలో మేము అంత పర్యటించి చూస్తున్నాం, అనూహ్య స్పందన. బయటకి ఏమనుకుంటున్నారంటే మిగతా రాజకీయ పార్టీలు బలంగా ఉన్నాయి అనుకుంటున్నారు. కాదు, నా బీసీ సోదరులకి ఒక ఒక అమాయకత్వంలో లేకపోతే తెలియనితనంలో ఉన్నారు కానివ్వండి, మా వాళ్ళే ఈరోజు వాళ్ళకి బలం. మా బీసీలే ఒక కుర్చీ ఉందనుకోండి, ఆ కుర్చీకి నాలుగు కాళ్ళు వచ్చి ఎస్సీలు ఒక కాళ్ళు, ఎస్టీ ఒక కాళ్ళు, బీసీ ఒక మైనార్టీ కాళ్ళు అయితే కుర్చీలో కూర్చుంటున్నారు. మేము ఒక్కొక్క కాళ్ళు పీకేస్తే వాళ్ళ కుర్చీలు ఇరిగిపోయే రోజు వచ్చింది. బహుజనులు అందరూ కూడా తెలుసుకుంటున్నారు, ఓకే మనం ఎన్ని రోజులు ఈ పొరపాటు చేశామని, ఇంకా ఆ పొరపాటు చేయకూడదు అని చెప్పి అందరిలో డెవలప్మెంట్ వచ్చింది. యూత్ అయితే నైన్టీ నైన్ పర్సెంట్ ముందుకు వచ్చేసారు. ఇంకా కొన్ని వర్గాలు కొన్ని సమస్యల వల్ల ముందుకు రావట్లేదు. కానీ రాబోయేటువంటి రెండు వేల ఇరవై తొమ్మిది సార్వత్రిక ఎన్నికల్లో భారత చైతన్య యువజన పార్టీ చాలా కీలకంగా వ్యవహరిస్తబోతుంది. మేము రేపు రెండు వేల ఇరవై తొమ్మిదికి ఇప్పటి నుంచే చిన్న సన్నిద్ధం అవుతా ఉన్నాం. కాబట్టి మిగతా రాజకీయ పార్టీలకు కూడా మేము అందరం చెప్తా ఉన్నాం, ఇప్పటికైనా సరే మించిపోయింది లేదు. బోడే రామచంద్ర యాదవ్ గారు మీరు అనుకుంటున్నట్టు సామాన్య వ్యక్తి కాదు. మీ కుర్చీలు కదిలిపోయే రోజులు దగ్గరలోనే ఉన్నాయి. మీకు ఇంకా మూడు సంవత్సరాలు టైం ఉంది అధికార పార్టీకి అయితే. ఈ మూడు సంవత్సరాల్లో రామచంద్ర యాదవ్ గారు కానివ్వండి, మిగతా వాళ్ళు మేము అడిగేటువంటి డిమాండ్లని నెరవేర్చండి. మీకు అధికారం ఇచ్చున్నారు, ప్రజలందరూ మిమ్మల్ని తీసుకొని వెళ్ళి కుర్చీలో కూర్చోబెట్టున్నారు. పాత రోజులైతే కావు, రాబోయేది బీసీల రాజ్యం, బహుజన రాజ్యం. దానికి బోడే రామచంద్ర యాదవ్ గారు ముందున్నారు. ఆయన కోసం ఫ్రంట్ వారియర్స్ లాగా ఈ రోజు రాష్ట్రంలో కొన్ని వేల మంది యువత రెడీగా ఉన్నారు. ఈ రాజకీయ మార్పు దేశంలోనే ఒక సంచలనం కాబోతుంది. ఇప్పటికే బోడే రామచంద్ర యాదవ్ అంటే ఒక బ్రాండ్ ఏర్పడింది. ఒక ముఖ్యమంత్రికి లేని ఇమేజ్ ఈ రోజు మా బోడే రామచంద్ర యాదవ్ గారికి, మా బీసీవై పార్టీ రాష్ట్ర అధ్యక్షులకి ఆల్రెడీ వచ్చేసింది. ఇంకా కావాల్సింది ఏంటంటే మేము గ్రామ స్థాయిలోకి వెళ్ళడం, కమిటీలను పెంచుకోవడం, ఇంకా బలోపేతం చేసుకోవడం. మీ అందరికి కూడా నాకు ఇన్ని సంవత్సరాలుగా నేను మొట్టమొదటిగా ఇరవై సంవత్సరాల క్రితం సైకిల్ ఎక్కి ఒక్కొక్క మీడియా పత్రికలకి ఒక్కొక్క కవర్ లెటర్ ప్యాడ్ రాసుకొని పోయిన స్టేజ్ నుంచి మీడియా ప్రతినిధులు నెల్లూరు జిల్లాలో నాకు మీరందరూ చాలా సహకరించారు. ఆ రోజుల్లో మనకి జిల్లాకు ఒక ఎడిషన్ ఉండేది, రాష్ట్ర పేపర్ ఉండేది. మేము కష్టపడినప్పుడు స్టేట్ లెవెల్లో పేపర్లో మీడియాకి వేసేవాళ్ళు. మీరు అప్పుడు బీసీ ఉద్యమానికి ఏ విధంగా అయితే సహకరించారో మా భారత చైతన్య యువజన పార్టీకి కూడా ఇదే విధంగా మీడియా మిత్రులందరూ సహకరించి మన అందరి కోసం, మన అందరి బాగు కోసం బోడే రామచంద్ర యాదవ్ గారు చేస్తున్నటువంటి కష్టం, ఆయన రేపు ముఖ్యమంత్రి అయితే మన అన్ని వర్గాలు కూడా బాగుపడతాయి.
మీడియా సోదరులకు కూడా ప్రత్యేకంగా నేను నమస్కరించుకుంటూ భారత చైతన్య యువజన పార్టీని మీ ద్వారా కొన్ని లక్షల కోట్ల మందికి చేరుతారు కాబట్టి సవినయంగా వేడుకుంటూ ఈ యొక్క కార్యక్రమానికి కూడా మీరు అందరూ ఇచ్చేశారు. అదేవిధంగా నాతో పాటు ఈ యొక్క కమిటీలో నియామకం అయినటువంటి పెద్దలు ఎస్ఎస్ యాదవ్ గారు, పిఎస్సి మెంబర్, వారికి ప్రత్యేక కృతజ్ఞతలు. అదేవిధంగా జిల్లా కన్వీనర్ గారు బాలాజీ గారు, ఈయనకి ప్రత్యేక నమస్కారాలు. అదేవిధంగా సోమ గోపాల్ గారికి వారికి కూడా ప్రత్యేక నమస్కారాలు. అదే యువజన జిల్లా కన్వీనర్ పామూరు హర్నాథ్ గారికి వారికి ప్రత్యేక కృతజ్ఞతలు. యువజన విభాగం అధ్యక్షులు నాగేంద్ర గారికి కూడా ప్రత్యేక కృతజ్ఞతలు. ఈ రోజు కొందరు అనివార్య కార్యక్రమాల్లో ఒక ఇద్దరు మిస్ అయ్యారు. ఇక నుంచి రేపటి నుంచి జరగబోయేటువంటి కార్యక్రమాల్లో మా కార్యవర్గ సభ్యులందరూ పూర్తి స్థాయిలో పాల్గొని పార్టీని బలోపేతం చేసుకుంటూ ముందుకెళ్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ తర్వాత ఎస్ఎస్ యాదవ్ గారు మాట్లాడారు.
నమస్కారం. ప్రధానంగా మీడియా మిత్రులు, ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా వారికి అందరికీ కూడా ప్రత్యేకంగా భారత చైతన్య యువజన పార్టీ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈరోజు సమాజంలో ఉన్నటువంటి అధర్మాన్ని ఎదుర్కోవడానికి, ధర్మాన్ని రక్షించడానికి వచ్చిన పార్టీయే భారత చైతన్య యువజన పార్టీ. ప్రధానంగా సోదరులు ఒకరు ప్రశ్నించారు, ఇది బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలందరికీ కూడా వారి దామాషా ప్రకారం రాజ్యాధికారాన్ని అందించడానికి, అదేవిధంగా అగ్రవర్ణ పేదలు కూడా ఇప్పటిదాకా అసెంబ్లీకి పోయినటువంటి కొన్ని సామాజిక వర్గాల నుంచి కూడా వారికి కూడా అవకాశాన్ని కల్పించి మీరెంతో మీకంతా, మేమెంతో మాకంతా, ఎవరెవరి ఎంతెంతో వారికంతంత అనే నిష్పత్తిని మా భారత చైతన్య యువజన పార్టీ ద్వారా జాతీయ అధ్యక్షులు బోడే రామచంద్ర ద్వారా సాధ్యమవుతుందని మీ అందరికీ కూడా తెలియజేస్తూ, ఈ ప్రయాణం ఒక అడుగుతో ప్రయాణమైంది. ఇది గ్రామ స్థాయి వరకు మేము ప్రయాణించి పల్లె నిద్ర రచ్చబండ కార్యక్రమాన్ని, ఓటు విలువని ప్రజలకు తెలియజేస్తూ ఈ సమాజాన్ని ఒక ఉన్నతమైనటువంటి స్థాయికి తీసుకుపోవడానికి భారత చైతన్య యువజన పార్టీ నిరంతరం పనిచేస్తుందని మీ మీడియా ద్వారా తెలియజేస్తూ, మీరు సహకరించినటువంటి ఈ మీడియాలో కూడా ఉన్నటువంటి ప్రధానమైనటువంటి వ్యక్తులు కూడా ఈ బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీ సోదరులు ఎక్కువ ఉంటారు. ఎందుకంటే ఉపాధి లేకుండా వారికి ఉన్నటువంటి పరిస్థితుల్ని చక్కబెట్టుకోవడం కోసం ఈరోజు మన మిత్రులందరూ కూడా మీడియాలో ఎక్కువ మంది వారే ఉన్నారు కాబట్టి ఎక్కడికి వెళ్ళినా వాళ్ళే మాకు సహకరిస్తారు, ఖచ్చితంగా మమ్మల్ని ముందుకు నడిపిస్తారు. వారే మాకు ప్రధానమైనటువంటి ప్రజలకి ప్రభుత్వానికి మధ్య వారే వారే మాకు సారథిగా వ్యవహరిస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ప్రధానంగా జాతీయ అధ్యక్షుడు బోడే రామచంద్ర ఆశయం ఏంటంటే, ఇప్పటి వరకు అసెంబ్లీకి పోని కొన్ని బీసీ కులాలను కూడా అసెంబ్లీలో అడుగుపెట్టే విధంగా వారిని ప్రోత్సహించి ముందుకు నడిపించడానికే ఈ భారత చైతన్య యువజన పార్టీ ఉందని మీ అందరికీ కూడా మరొకసారి తెలియజేస్తూ, సమాజాన్ని ఒక మంచి సమాజాన్ని విద్యా వైద్యం ఉచితంగా ఇవ్వాలని, అదేవిధంగా న్యాయం కూడా ఉచితంగా రావాలి. ఇది మా ఆలోచన కాదు, వాజ్పేయి గారు ఎప్పుడో చెప్పినటువంటి మాట ఏంటంటే విద్య, వైద్యము, న్యాయం మూడు ఉచితంగా ఇవ్వండి, సరైనటువంటి తరి తదిమ అంశాల మీద మీరు ఉచితం ప్రకటిస్తే ప్రజలు సోమరులైపోతారని కూడా చెప్పడం జరిగింది. ఈ క్రమంలో మా పార్టీ కూడా అదే బాటలో మా మేనిఫెస్టో కూడా మీ అందరికి కూడా అందజేస్తాం. ఒకసారి మా మేనిఫెస్టో చూస్తే మీకు కూడా ఒక అవగాహన వస్తుంది. ఈరోజు ఎవరు తీసుకోని నిర్ణయాలు, ఐదు రోజులు పని దినాలు, అదేవిధంగా ఈరోజు ఉద్యోగం చేసేటువంటి మహిళలకి ప్రధానంగా ఔచిక దినాలని మూడు రోజులు, అంటే నెలలో మూడు రోజులు వాళ్ళకి అవసరం కాబట్టి వాళ్ళకి ఆ రోజు ఆ దినాలను కూడా ప్రకటించేదాన్ని మా పార్టీ అధికారంలోకి వస్తే ఖచ్చితంగా పనిచేస్తుంది. అదేవిధంగా మహిళలకు కానీ రైతులకు కానీ అందరికీ భరోసాగా ఉండి ఏ పార్టీ ఇప్పటి వరకు డిక్లేర్ చేయలేదు. మా పార్టీ ఏం చెప్తుంది? భారత చైతన్య యువజన పార్టీ రేపు రాబోయే ఎన్నికల్లో అరవై మంది మహిళల్ని ఎమ్మెల్యేలుగా అసెంబ్లీకి పోవడానికి, ఎనిమిది మంది మహిళల్ని పార్లమెంటుకి సన్నాహితం చేసేదానికి మా పార్టీ సిద్ధంగా ఉంది. ఇవన్నీ కూడా మీరు ఆలోచన చేస్తే మా పార్టీ ఏ సిద్ధాంతంతో ముందుకు నడుస్తుందో, ఏ విధానాలతో ముందుకు నడుస్తుందో మీరందరూ కూడా ఒకసారి అవగాహన చేసుకోవాలని అందరికీ తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై హింద్, జై భారత్.
బాలాజీ, భారత చైతన్య యువజన పార్టీ శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కన్వీనర్గా నిన్నటి రోజున పరిచయం లేని పేరు, సంచలనాలకు మారుపేరైన మా జాతీయ అధ్యక్షులు బోడే రామచంద్ర యాదవ్ గారు ఈ జిల్లా కన్వీనర్గా నాకు బాధ్యతలు ఇచ్చారు. అలాగే నాతోటి ఒక తొమ్మిది మందికి పెద్దలు ఎస్ఎస్ యాదవ్ గారికి రాష్ట్ర అఫైర్స్ కమిటీ సభ్యులుగా, అలాగే ఎగ్జిక్యూటివ్ మెంబర్లుగా సోమా గోపాల్, నక్కా దినేష్, అలా ఏల్పుల రామ్మోహన్, అలాగే యూత్ రాష్ట్ర కో కన్వీనర్గా లీలా యాదవ్, జిల్లా యూత్ కన్వీనర్గా హరనాథ్, జిల్లా యూత్ కో కన్వీనర్గా నాగేంద్ర అందరికీ బాధ్యతలు ఇవ్వడం జరిగింది. మా జాతీయ అధ్యక్షులు బోడే రామచంద్ర యాదవ్ గత రెండు సంవత్సరాలుగా ఎక్కడైతే ప్రజా సమస్యలు ఉన్నాయో, ఒక కరేడు రైతులైతేనే కానీ, అలాగే మత్స్యకారుల సమస్యలైతే కానీ, మొన్నటి రోజున ఒక యువకుడి రజక యువకుడి మీద దాడుల విషయంలో కానీ, ఎక్కడ సమస్య ఉంటే అక్కడ దాని మీద మెరుపు దాడి చేసి ప్రతిపక్షాన్ని కూడా వెనక్కి నెట్టి ఈరోజు ముందు వరుసలో ఉన్నాడు. ఈరోజు బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీస్ రాజ్యాధికారం దక్కాలంటే ఒక్క బోడే రామచంద్ర యాదవ్ వల్లే అవుతుందని ప్రజలు గట్టిగా విశ్వసిస్తున్నారు. అందువల్ల మేము గత పది సంవత్సరాలుగా పద్మశాలి సంఘాల్లో, చేనేత సంఘాల్లో పనిచేసినా కానీ మాలాంటి వారికి స్ఫూర్తిగా, మార్గదర్శిగా ప్రజల సమస్యల ఎడల ప్రతినిత్యం ఇరవై నాలుగు గంటలు పనిచేస్తున్న బోడే రామచంద్ర యాదవ్ గారి నాయకత్వం నచ్చి ఆ పార్టీలో చేరడం జరిగింది. ఆయన స్ఫూర్తితో, ఆయన మార్గంలో ఈ జిల్లాలో ప్రజా సమస్యలు ఎక్కడుంటే అక్కడ బీసీవై పార్టీ ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మా అందరికి ఇచ్చిన బాధ్యతను తూచా తప్పకుండా వంద పర్సెంట్ సమస్యలను స్పందించి మా నాయకుడిని ఈ రాష్ట్రంలో ఒక ముఖ్యమంత్రి స్థానంలో కూర్చోపెట్టే వరకు కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
అందరికీ నా యొక్క నమస్కారాలు. ముందుగా నా పరిచయం గురించి మాట్లాడితే, నా పేరు పామూరు హరినాథ్ యాదవ్. మాది పర్లకొండ గ్రామం, కలువాయి మండలం, నెల్లూరు జిల్లా. నేను గత కొన్నేళ్లుగా విద్యార్థి సంఘం నాయకుడిగా బీసీ ఉద్యమాల్లో పాల్గొంటూ వచ్చాను. ఈరోజు నేను భారత చైతన్య యువజన పార్టీ జిల్లా యూత్ కన్వీనర్గా నియమించడం జరిగింది. భారత చైతన్య యువజన పార్టీ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ బోడే రామచంద్ర యాదవ్ గారితో నా పరిచయం ఇప్పటిదే కాదు, గత పది సంవత్సరాలుగా నేను అన్నగారితో నాకు పరిచయం ఉంది. అన్న అన్నగారి వ్యక్తిత్వం నేను స్వతహాగా దగ్గరుండి చూసిన వాడిని. ఆయన ఏదైనా ఒకటి సాధించాలనుకుంటే ఆ లక్ష్యం నెరవేరేంత వరకు ఆయన వెనకడిగేసే ప్రసక్తే లేదు. ఆయన ఆశయం ఒకటే, ఈ రాష్ట్రంలో ఇప్పటి వరకు ఎవరికైతే రాజ్యాధికారం లేదు, ఎస్టీ, ఎస్టీ, బీసీ, దళితులు, మైనార్టీలతో కాపులు, బ్రాహ్మణ్స్ ప్రతి ఒక్కరు కూడా అన్నగారు కలుపుకునేదానికి సిద్ధంగా ఉన్నారు. ఇది అందరికీ కూడా, ఇది మనందరి పార్టీ. ఇప్పుడు ఏదైతే ఎవరైతే రూలింగ్ చేస్తున్నారో ఆ రెండు పార్టీలకు, ఆ రెండు కుటుంబాలకు మన పార్టీ వ్యతిరేకం. భారత చైతన్య యువజన పార్టీ రాబోయే రోజుల్లో ఖచ్చితంగా అధికారంలోకి వస్తుందని మేమైతే ప్రగా ప్రగాఢంగా నమ్ముతున్నాం. ఎందుకంటే ఆయన వ్యక్తిత్వం గురించి, ఆయన స్వభావం గురించి దగ్గరగా చూసిన వ్యక్తిగా నేను పది సంవత్సరాలుగా ఆయనతో ఉన్నాను కాబట్టి ఆయన స్వభావాన్ని, ఆయన వ్యక్తిత్వం నాకు నిక్కచ్చిగా తెలుసు. ఆయన ఏదన్నా ఒక లక్ష్యం అనుకుంటే ఆ లక్ష్యం నెరవేరేంత వరకు ఆయన లక్ష్య సాధన కోసం పోరాడతారు. అటువంటి నాయకుడి వెంట మనం అంతా కూడా కలిసేదానికి సిద్ధంగా ఉండాలి. బీసీ, ఎస్టీ, మైనార్టీ సోదరులు కూడా ప్రతి ఒక్కరు కూడా ఒకసారి ఆలోచించండి. మీడియా మిత్రులు కూడా ఒకసారి ఆలోచించండి. ఎక్కడ సమస్య ఉంటే అక్కడ మెరుపు దాడి చేసే మన నాయకుడి గురించి మీరు కూడా మీ మీ సోషల్ మీడియా ద్వారా, మీడియా ద్వారా అందరికి కూడా తెలియపరచాలని కోరుకుంటూ, ఇలాంటి నాయకుడు మనందరికీ రాబోయే రోజుల్లో ఎవ్వడికి దొరకడు కాబట్టి ఇలాంటి నాయకుడిని మనమంతా కూడా గెలిపించుకుని రెండు వేల ఇరవై తొమ్మిదిలో అధికారంలోకి తెచ్చుకోవాలని ప్రతి ఒక్కరు కూడా కోరుతున్నాం. Thank you.
Nagendra, Nellore జిల్లా కో కన్వీనర్గా బీసీవై పార్టీలో బాధ్యతలు చేపట్టాను. పార్టీ కోసం కష్టపడి పార్టీ కోసం కష్టపడి పార్టీని బలోపేతం చేయడానికి నా వంతు కృషి చేస్తానని.
నమస్కారం. నా పేరు సోమా గోపాల్. మా నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం.
ఇప్పటి వరకు ఎవరు బాగున్నారా?
నేను ఇదివరకు బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షుడిగా కోవూరు నియోజకవర్గంలో పనిచేశాను. తర్వాత మా చేనేత ఐక్య కార్యాచరణలో జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్గా పనిచేశాను. బీసీవై పార్టీ రెండు వేల ఇరవై నాలుగులో నాకు బీఫామ్ ఇచ్చి కోవూరు ఎమ్మెల్యేగా నన్ను పోటీ చేపించింది. ఆ కార్యక్రమం కానించి రామచంద్రయ్యతో మేము అడుగులేస్తున్నాం ఫస్ట్ నుంచి కూడా బీసీవై పార్టీలో. మా మీద ఒక నమ్మకం ఉంచి నాకు స్టేట్ ఎగ్జిక్యూటివ్ కమిటీలో స్థానం దక్కించినందుకు మా పార్టీ అధ్యక్షులకి నమస్కారాలు. మా పార్టీని ప్రజల్లోకి బలోపేతం చేసేదానికి మేము ప్రతినిత్యం కృషి చేస్తామని ఈ మీడియా ద్వారా ప్రజలకి తెలియజేస్తున్నాం. ఇది పద్మశాలికి గుర్తింపుగా అనేక రకాలుగా మానవ జాతికి దేవతలకి వస్త్రాలు నేసినటువంటి భావనా ఋషి సృష్టించిన శిల్ప ఇది. కనుక చంద్రుడికి నూలు పోగలాగా మా లీలామోహన్కి ఈ దీన్ని వేయడం జరుగుతుంది.
ప్రత్యేక ధన్యవాదాలు గోపాల్ గారు, నానాజీ గారు.
దగ్గర.
పాల్గొన్న వాళ్ళ పేర్లు నాకు కావాలా?
ఓకే, అన్నీ వచ్చేస్తాయి.
వైట్ పేపర్లో రాసి ఇవ్వండి, లేకపోతే టైప్ చేసి పంపండి.
ఫోటో కూడా గ్రూప్ ఫోటో తీయమ్మా.